మీరు ఎప్పుడు చూడని ప్రదేశం, బండ కింద నుంచి నీళ్లు వస్తున్నాయి. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా విలేజ్లో వచ్చేసి ఇక్కడ మఠం పైన అదిగో అక్కడ గుడి ఉంది కదా, అక్కడ నీళ్ళు ఎప్పటికైనా ఉంటాయంట. ఎనీ టైం అక్కడ అంటే బండల నుంచి నీళ్ళు పారుతూ ఉంటాయి. ఆ వీడియో ఫేస్ తీసుకున్నాం. ఆ స్టోరీ కూడా ఉంది, ఆ స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూసి వీడియో ఎలాగుందో లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఇంకా వీడియోకి వెళ్ళిపోతాం. ఆ గుడికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక నీళ్ళు పారుతున్నాయి, మేము కూడా ఎప్పుడు చూడలేదు. వీడియో చూపిస్తాను రండి. నీళ్ళు ఇక్కడ కొండ అంటే బండల నుంచి నీళ్ళు పారుతున్నాయి, మేము ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇలాగా చూడడం. చూడండి ఫ్రెండ్స్, చాలా ఆశ్చర్యంగా ఉంది నీళ్ళు ఇక్కడ పడుతున్నాయంటే. చూడండి ఫ్రెండ్స్, అక్కడి నుండి అదిగో అక్కడి నుండి నీళ్ళు పారుతూనే ఉన్నాయి ఇక్కడ వాటర్కి. చూడండి ఫ్రెండ్స్, మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం కానీ దీన్ని చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. చూడండి, ఇదిగో ఇక్కడ నుండి దీంట్లో ఇదిగో ఇక్కడ నుంచి అక్కడ పోతున్నాయి నీళ్ళు. అక్కడ కనబడుతుందిగా తెల్లగా, అక్కడికే మనం ఇప్పుడు వెళ్తున్నాం. అక్కడ వచ్చేసి నీళ్ళు ఎప్పటి నుండో నీళ్లు పారుతూ ఉన్నాయి, అంటే బండ కింద నుంచి నీళ్లు ఊరుతున్నాయి. అవి ఎందుకు ఊరుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఇది ఎక్కడో కాదు, మా ఊరిలో శ్రీ శాంభవి మఠం ఉంది. ఇక్కడ వచ్చేసి శాంభవి కృష్ణదూత అనే దేవుళ్ళు ఉన్నారు. కొన్ని వందల సంవత్సరాల కిందట ఇక్కడ గురుస్వామి తాత ఉండేవారు. శాంభవి కృష్ణదూతకి పూజ చేయడానికి నీళ్లు లేవు. అప్పుడే గురుస్వామి తాత ఇక్కడ దగ్గరలో ఉన్న తుంగభద్ర నదికి వెళ్ళి తపస్సు చేశాడు. అప్పుడే గంగాదేవత వచ్చి, స్వామి ఇక్కడ తపస్సు చేస్తున్నావు, ఏం కావాలని అడిగింది.
ఏం లేదు, మఠం పైన పూజ చేయడానికి నీళ్లు లేవు, అందుకోసమే ఇక్కడ వచ్చి తపస్సు చేస్తున్నా అని చెప్పినాడు. సరే నువ్వు ముందుకు వెళ్ళు, నీ వెనకే వస్తా, నువ్వు ఎప్పుడైతే నీ వెనక తిరిగి చూస్తావో అప్పుడు నేను అక్కడే ఉండిపోతానని చెప్పింది. సరే ముందుకు వెళ్తూ ఉంటే నువ్వు వెనుక రా అని చెప్పినాడు. అలా ముందుకు వెళ్తూ ఉంటే అనుకోకుండా వెనక తిరిగి చూసినాడు గురుస్వామి తాత. ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూసినాడో అప్పటి నుండి గంగాదేవత ఉండిపోయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ బండ కింద నుంచి నీళ్లు పారుతూనే ఉన్నాయి. ఇదిగో ఇక్కడే చూడండి. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ చెప్పులు ఇడిసి లోపలికి వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బండ. ఈ బండలోంచి నీళ్ళు వస్తున్నాయి చూడండి. ఈ నీళ్ళు ఫుల్గా అయితే ఆ బొక్క ఉంది కదా, ఆ బొక్కలో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు కూడా తెల్లగా శుభ్రంగా బాగున్నాయి. అదిగో అక్కడ కనబడుతుంది కదా మఠం. మఠానికి రోజు ఈ నీళ్ళే పూజ చేయడానికి వాడుతూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయి. చూడండి లోపల ఎలాగ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇక్కడ నీళ్ళు ఉంటాయి. ఎండాకాలం కూడా నీళ్ళు ఉంటాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లోపల చూడండి, ఇక్కడ లోపల నుండి నీళ్ళు వస్తున్నాయి, మబ్బుగా ఉంది. వీడియో ఎక్కడే స్కిప్ చేయకండి, వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నీళ్ళు తాగడానికి ఇక్కడ కంచం ఉంది. ఈ కంచంలో నుంచి ముంచుకొని నీళ్ళు తాగాలి. మా ఫ్రెండ్ తాగుతున్నాడు నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయి. నీళ్ళు కూడా తీయగా బాగున్నాయి. మా ఫ్రెండ్ తాగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఫుల్గా అయితే అక్కడ పైన బొక్క ఉంటుంది, ఆ బొక్కలో నుంచి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి నీళ్ళు. ఇక్కడ మా ఫ్రెండ్ చెప్పినాడు ఏదో గుడి ఉంది, ఇది పురాతన గుడిలాగా ఉంది, అంత రాళ్ళతో కట్టినారు. చూడండి గుడిలో ఉన్న దేవుడు వచ్చేసి మా ఫ్రెండ్ ఏమో ఓబుల్ స్వామి అని చెప్పినాడు. చూద్దాం రండి.
అది ఒకటి చూడండి, లోపల స్వామి కనబడుతున్నాడు, ఓ పిలుస్తామంట. మా ఫ్రెండ్ లోపల పోతున్నాడు.